హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. ఈరోజు వీడియోలో మీకు అన్ని రకాల కలెక్షన్ కూడా ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయండి. మీకు సెవెన్ ఫిఫ్టీ నుంచి దాదాపు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా మీకు ఈ శారీస్ అయితే ఉండబోతున్నాయండి. అన్ని రకాలు కూడా ఈ ఒక్క వీడియోలో చూపిస్తున్నానండి. మ్యానుఫ్యాక్చరింగ్ కలెక్షన్ మా దగ్గర ఎప్పుడు కూడా ఉంటుందండి, బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బెస్ట్ ప్రైస్లో ఈ శారీస్ వీడియోస్ అయితే ఉంటాయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక వెంటనే మేము పెట్టిన వీడియో మీకు స్క్రీన్ మీద అయితే వస్తుందండి. అండ్ బెస్ట్ ప్రైస్లో ఉంటాయండి. రెగ్యులర్గా ఆఫర్ శారీస్ కూడా పెడతా ఉంటామండి. అంతే కాబట్టి మీరు ఆఫర్ శారీస్ కోసం అన్నా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెస్ట్ ప్రైస్లో మీ హోమ్ డెలివరీ అయితే అవుతాయండి. అండ్ బెస్ట్ ప్రైస్ శారీసే మేము ఎక్కువగా చూపిస్తూ ఉంటామండి. మీకు ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక ఆ మోడల్లో కలర్స్ ఇంకా షేర్ చేయడానికి అయితే వాట్సాప్లో పంపిస్తామండి. ప్రైస్ ఇది మీరు చూసేది అయితే ప్రజెంట్ కంచి హాఫ్ మిక్స్ శారీ అండి, పదిహేడు వందల యాభై రూపాయలు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. వెడ్డింగ్ టైప్ ఆఫ్ మోడల్ అండి ఇది. పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. అండ్ మరొక మోడల్ చూసేస్తే ఇది వచ్చేసి ఉప్పాడ ప్యూర్ కాటన్లో ప్రింటెడ్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా లక్ష బుట్ట అంటారండి, లక్ష బుట్ట ప్రింటెడ్ శారీ అండి ఇది. ప్రైస్ చూసుకుంటే జస్ట్ త్రిబుల్ నైన్ అండి. బార్డర్ చూసుకుంటే కంచి బార్డర్ వస్తుందండి ఒకవైపు, రెండో వైపు స్మాల్ బార్డర్ వస్తుందండి. ప్రైస్ త్రిబుల్ నైన్ మాత్రమే అండి ఇది. ఇందులో కలర్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టినా కానీ ఇవన్నీ కూడా మీకు ఓపెన్ పిక్స్ రూపంలో క్లియర్గా పిక్స్ అయితే షేర్ చేస్తామండి. అంతేకాకుండా మీకు ఏ విధమైన శారీ వీడియో తీసి పెట్టమన్నా కానీ వీడియో తీసి పెడతాం. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ అందుబాటు సమయంలో ఫ్రీగా ఉంటే కనుక వీడియో కాల్ కూడా మీకు చూపిస్తామండి వీడియో కాల్లో కూడానే. ఇది వచ్చేసి త్రిపుర సిల్క్ శారీ అండి. వీటిలో కూడా చాలానే కలర్స్ ఉంటాయి. ప్రైస్ ఇది కూడా త్రిబుల్ నైన్ మాత్రమే అండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. మరొక మోడల్లో కూడా వచ్చేసామండి. ఈ మోడల్ చూసుకుంటే మీకు టోపీ బుట్ట శారీస్ అంటారండి. టోపీ బుట్టలోనే న్యూ మోడల్ అండి ఇది. ఇందులో కూడా చాలానే కలర్స్ ఉంటాయండి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడ పట్టు శారీ అండి ఇది. ఉప్పాడ పట్టులో లోయెస్ట్ రేంజ్ శారీస్ అంటే ఇవే అండి. అండ్ మరొక మోడల్ చూసుకుంటే మీకు ఉప్పాడ టిష్యూ బై పట్టు అండి ఇది. ప్రైజ్ టూ థౌజండ్ అండి. వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. మీకు ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టి స్క్రీన్ షాట్ పెడితే కనుక వెంటనే వాటిల్లో కలర్స్ అయితే షేర్ చేస్తామండి. అండ్ మరొక మోడల్ చూసుకుంటే మీకు త్రిపుర సిల్క్లో పోచంపల్లి బార్డర్ వస్తుందండి ఇది. పోచంపల్లి బార్డరు, పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ హ్యాండ్ బుట్టాస్ అయితే రన్ అవుతాయండి. వీటిలో కలర్స్ అయితే దాదాపు ఒక ఫిఫ్టీ కలర్స్ అయితే ఉంటాయండి. మీరు ఒక్కసారి హాయ్ అని పెడితే కనుక వెంటనే ఇవన్నీ కూడా పిక్స్ రూపంలో షేర్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అండి. Kerala cotton hand printed saris అండి. చాలా క్లియర్గా మీకు క్వాలిటీగా ఎంత క్వాలిటీ ఉంటే అంత క్వాలిటీ కూడా క్లియర్గా చూపిస్తున్నామండి. బెస్ట్ హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అండి. లైట్ వెయిట్ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, పెద్ద పెద్దవాళ్ళకి కానీ ఎవరికన్నా బాగుంటాయండి ఇవైతేనే. స్మాల్ బార్డర్ వస్తాయండి, హ్యాండ్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. Price just seven fifty rupees మాత్రమే అండి. ఈ శారీస్లో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెడితే వాటిల్లో కలర్స్ అన్నీ కూడా మీకు వెంటనే మొబైల్లో అయితే వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే కనుక. హ్యాండ్ ప్రింటెడ్, లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీలో బ్లౌజు అండ్ పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది. పళ్ళు రిచ్ లుక్ అయితే ఉంటుందండి. మీకు ఎవ్రీ ప్రతి పళ్ళు కూడా రిచ్ లుక్ ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చిన డిజైనే నియర్లో బాడీ కలర్ కూడా వస్తుందండి. మీకు చాలా చాలా బాగుంటాయండి ఇవైతే. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా పిక్స్ తీసేటప్పుడే, అంటే ఫొటోస్ తీసేటప్పుడే మీకు వీడియో అయితే చూపిస్తున్నానండి. మీకు బెస్ట్ ప్రైస్లో, మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఏ పెట్టుబడికి కానీ లేదా సేల్ చేద్దాం అనుకున్నా కానీ నాకు ఇన్ఫామ్ చేయండి, నేను ఇంకా ప్రైజ్ అయితే తగ్గిస్తానండి. సింగిల్ శారీస్కి అయితే ప్రైజ్ ఇదే ప్రైజ్ అండి. మీరు పెట్టుబడికి కానీ లేదా సేల్ చేయడానికి కానీ తీసుకుందాం అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి, ప్రైజ్ అవకాశం ఉన్నంత మట్టుకి తగ్గిస్తాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెష్ స్టాక్ అండి ఇదైతే కనుక. మీకు కంప్లీట్గా త్రీ మినిట్స్ వీడియో అయితే తీసానండి. ఈ శారీస్ అన్నీ కూడానే మీకు చాలా బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అండి. హ్యాండ్ ప్రింటెడ్ చాలా చాలా బాగుంటుందండి. పళ్ళు రిచ్ లుక్ ఉంటుంది. అండ్ బాడీ మొత్తం కూడా నియర్ పళ్ళుకి నియర్లో మీకు డిజైన్ అయితే వస్తుందండి. చాలా బెస్ట్ క్వాలిటీలో అని చెప్పొచ్చండి ఇదైతే కనుక. అంత లైట్ కలర్ చార్ట్ ఉంటుందండి ఇదంతా కూడానే. మీకు ఇంకా ఏ విధమైన శారీస్ కావాలన్నా కానీ మీకు వెంటనే చిన్న మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నిటికీ కూడా నాకు కొద్దిగా సపోర్ట్ చేసినట్టు నాకు అనిపిస్తుందండి. అండ్ కామెంట్ చేయండి ఏ వీడియో నచ్చిందో, ఇంకా ఏమన్నా వీడియోస్ ఏమైనా చేయాలా ఏంటన్నది కూడా కామెంట్ చేస్తే అయ్యే మోడల్స్ వీడియోస్ చేయడానికి నేను వెంటనే ట్రై చేస్తానండి. అండ్ ఇవన్నీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీలోనే అందిస్తున్నామండి. ఏ వితౌట్ బెస్ట్ క్వాలిటీ అయితేనే అందిస్తామండి. ఏ వీడియో అన్నా బెస్ట్ క్వాలిటీ అయితేనే చేస్తామండి. క్వాలిటీ బాగోకపోతే మేమే చెప్పేస్తామండి. మీరు బిఫోర్ వీడియోలో చూడొచ్చు కస్టమర్ ఫీడ్బ్యాక్లు కూడానే. బాగున్న శారీసే మేము సేల్ అయితే చేస్తామండి. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్సే మా మెయిన్ కంటెంట్ అండి అంతా కూడానే. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. అలానే ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఏమన్నా హ్యాండ్లూమ్ శారీసే మేము ప్రిపేర్ చేసి మీకు కస్టమర్స్కి అందిస్తూ ఉంటామండి. అండ్ నెక్స్ట్ వీడియో చూసుకుంటే కుప్పడం శారీ అండి. ఇది కోలాటం టీంకి చాలా బెస్ట్ కలర్ అని చెప్పొచ్చండి. ఎక్కువగా కోలాటం టీం ఈ కలరే ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. అలాగే నా దగ్గర కస్టమర్ కూడా వన్ ఫార్టీ ఫైవ్ శారీస్ అయితే ఆర్డర్ చేశారండి సేమ్ మోడల్.
అండ్ ఈ శారీస్ వచ్చేసి రీసేలింగ్ చేద్దామన్నా, హోమ్లో సేల్ చేద్దామన్నా కానీ ఇవి బెస్ట్ క్వాలిటీలో చందేరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. విత్ బుటాసు అండ్ ప్లెయిన్ శారీస్ అన్ని రకాలు కూడా ఉంటాయండి. మీకు ఫోర్ త్రిబుల్ నైన్ నుంచి ఉంటాయండి. ఫోర్ డబల్ నైన్ నుంచి అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఉంటాయండి ఇవి అయితే కనుక. థౌజండ్ రూపీస్ బిలో అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి థౌజండ్ రూపీస్ బిలోలో ఉంటాయండి. సెట్ వైజ్గా తీసుకోవాలండి ఇవైతే కనుక. మీకు ఏ సెట్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ పెడితే వెంటనే మీకు వాటి యొక్క ప్రైస్ అయితే చెప్తానండి. ఇవన్నీ కూడా బెస్ట్ క్వాలిటీలోనే అందిస్తున్నామండి. చెప్తున్నాను కదండి, బె బెస్ట్ క్వాలిటీ అయితే అందిస్తూ ఉంటామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్న వాళ్ళు అయితే చాలా thanks అండి. కామెంట్ చేయండి ఏ మోడల్ బాగున్నాయో ఏంటన్నదని. అండ్ ఇంకా ఫర్దర్గా ఏ వీడియోస్ అయితే చేయాలో కూడా చెప్పారనుకోండి, అదే వీడియో నెక్స్ట్ వీడియోస్లో మేము చూపిస్తామండి ఖచ్చితంగానే. ప్యూర్ హ్యాండ్లూమ్లో చందేరి మెటీరియల్ అండి ఇదైతే కనుక. మీకు లైట్ వెయిట్ ఉండి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్రైస్ జస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ బిలో శారీస్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ పీసెస్ అయితే కాదండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. సెట్ వైజ్గా తీసుకుంటేనే మీకు ఆ ప్రైజెస్ అండి. క్వాలిటీలో ఎటువంటి సందేహం లేదండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మాకు టైం కుదిరితే కనుక వీడియో కాల్లో కూడా చూపిస్తామండి మీకు. ప్రతి సెట్కి కూడా వెరీ లైట్ వెయిట్ కలెక్షన్ అండి ఇదైతే కనుక. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you for watching.